మహానాడు ముఖ్య ఉద్దేశం అట్ ది సేమ్ టైం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఈ కార్యకర్తలు గత ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు ఎంతోమంది అరెస్ట్ అయ్యారు జైలుకు పోయారు వేలబుల్ కేసులు పెట్టించుకున్నారు వాళ్ళందరూ అనేక ఇబ్బందులు పడ్డారు వాళ్ళ సంక్షేమం కూడా ఎప్పుడు పార్టీ చూస్తుంది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత అయితే కార్యకర్తలకి హై ప్రయారిటీ ఇస్తారు దాని మీద కూడా యాక్చువల్గా ఏంటంటే మహానాళ్ళు చర్చించి కార్యకర్తలకు ఏం చేయాలి ఎలా చేయాలి వాళ్ళు ఏ విధంగా అనుకో ఆదుకోవాలి ఆల్రెడీ ఒక బీమా ఏర్పాటు చేశారు ఎక్కడైనా యాక్సిడెంట్లో చనిపోయిన దానికి ఐదు లక్షల రూపాయలు పే చేసేట్టుగా అలాంటి డెసిషన్స్ ఏదైనా ఉంటే ఆ మహానాళ్లు తీసుకు తీసుకోవడం జరుగుతుంది అయిన తర్వాత ఈరోజు యాక్చువల్ ఇక్కడ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు ప్రజాప్రతినిధులు ప్లస్ అధికారులతో ఈరోజు ఇక్కడ జిల్లా రివ్యూ జరిగింది ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు అనేక విషయాలు ప్రజాప్రతినిధులు రైట్ చేశారు సమస్యలు వాటిల్లో అసలు ఏమేమి జరిగినా ఏమేమి పెండింగ్ బాయ్ దాని మీద డిస్కస్ చేశాం దాదాపు డెబ్బై ఐదు శాతం పూర్తి చేశారు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా స్టిల్ పెండింగ్ ఉండేవి జరుగుతూ ఉండాయి అవి కూడా నెక్స్ట్ మీటింగ్ కల్లా కంప్లీట్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పారు ఈసారి కూడా మళ్ళీ డిస్కషన్లో అటు సూర్యగర్ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఈ యొక్క సోలార్ ప్యానెల్స్ ప్రతి ఇంటి మీద పెట్టాలి అనే దాని మీద యాక్చువల్గా పిఎం సూర్యగర్ స్పెషల్ డ్రైవ్ చేస్తున్నారు దాని మీద కూడా ఇవాళ యాక్చువల్గా డీటెయిల్గా డిస్కస్ చేసాం ఒక డెబ్బై ఐదు వేలు పెట్టాలని టార్గెట్ పెట్టుకున్నారు కాకినాడ జిల్లాకి మొత్తం డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు గాను ఒక ఎస్సీ ఎస్టీలకైతే టోటల్గా ఫ్రీ బీసీలకైతే కొన్ని సబ్సిడీ ఇస్తారు దాని మీద ఐడెంటిఫై చేశారు యాక్చువల్గా అయితే దాన్ని ఫర్దర్గా ప్రొసీడ్ అయ్యి నెక్స్ట్ మీటింగ్ కల్లా కొన్ని టేకప్ ఉన్నారు దానివల్ల పేదలు నిరుపేదలు ఎక్కువగా బెనిఫిట్ అవుతారు అదేవిధంగా సమ్మర్ యాక్షన్ ప్లాన్ ఎలా జరిగిందనే దాన్ని డిస్కస్ చేశాం లాస్ట్ టైం యాక్చువల్గా చెప్పాము దాని మీద కూడా యాక్చువల్గా సమ్మర్ యాక్షన్ ప్లాను ఎమ్మెల్యేల ప్రకారం ఏంటంటే అంతకుముందు ఏదైతే చెప్పారో దాని ప్రకారం చేశారని ఎమ్మెల్యేలు చెప్పడం జరిగింది అదేవిధంగా అగ్రికల్చర్ విషయంలో కొద్దిగా సమస్యలు చెప్పారు మెయిన్గా మొన్న ఈ సంవత్సరం పంటలు బాగా పండినాయి ఎక్సెస్ ఆఫ్ పంట రావటంతో కొంత ఇబ్బంది కూడా అయింది ఒక్కోసారి ఎక్సెస్ వచ్చిన ఇబ్బందే తక్కువ వచ్చిన ఇబ్బందే అదేవిధంగా యాక్చువల్గా పంట కోసినప్పుడు తడిపో తడిసిపోకుండా ఉండటానికి యాక్చువల్గా టార్పాన్ పట్ల కూడా సబ్సిడీలో ఇప్పించమని చెప్పారు దానికి కూడా కన్సల్ మంత్రి గారితో అనుకున్నాను అయితే వారు మినీ మహానాడులో ఉన్నారు ఈవినింగ్ మాట్లాడి డిసైడ్ చేస్తానన్నాను అదేవిధంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్లో కూడా యాక్చువల్గా అనేక సార్లు స్కిల్ డెవలప్మెంట్ ఇవాళ యాక్చువల్గా మన మహానాడు జిల్లా మహానాడు యాక్చువల్గా దాని మీద ప్రపోజ్ చేశారండి కాకినాడ జట్టు దాని గురించి టోటల్గా పర్ఫూ చేయమని ఖచ్చితంగా దాని మీద డీటెయిల్గా తీసుకొని స్టడీ చేసి దాన్ని ఏం చేయాలి ఎలా చేస్తే ఎక్కువ మందికి ఉపాధి కలుగుతుంది యువతకు ఉపాధి వస్తుంది ఎందుకంటే రాష్ట్రం డెవలప్ కావాలంటే యువతకు ఉద్యోగాలు రావాలా యువతకు ఉద్యోగాలు రావాలంటే ఇండస్ట్రీస్ రావాలా ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టి ముందుకు పోవడం జరుగుతుంది